బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా తెలుసుకోవాల్సిన కాకభూషుండి గురించి, ఈయన యొక్క జీవిత చరిత్ర, సాధన, మృత్యువును కూడా జయించాడు అని చెప్తారు, ఇప్పటికీ ఉన్నారు అని. దీని యొక్క రహస్యం ఏంటో ఈరోజు తెలుసుకుందాము. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మీకు ఇలాంటి అద్భుతమైనటువంటి మంచి మంచి సూపర్ డూపర్ టాపిక్లతోటి మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. మీరందరికీ దీని గురించి చాలా తక్కువ మందికే తెలుసు అని అనుకుంటున్నారు. ఇది ఈ యొక్క కాకభూషుండి ఒక కాకి రూపంలో ఉండేటువంటిది. అయితే అమరమైన అవినాశి మోర్టల్గా ఉన్నటువంటి కాకి. అందుకనే మీరు దీన్ని వినటానికి లైన్లోకి వచ్చారు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు చూస్తూ ఉండండి ఈయన గురించి తెలుసుకోవటానికి. ఈయన యొక్క మహత్యము వేదశాస్త్రాల్లో, ఉపనిషత్తులో, హిందూ ధర్మ గ్రంథాల్లో, భారతీయ పౌరాణిక కథల్లోనూ అత్యంత విశిష్టమైన సన్మానమైనటువంటి గౌరవ గౌరవయుతమైన చరిత్ర. రామ భక్తుడుగా, అమరమైనటువంటి ఆత్మ జ్ఞానిగా చెప్పబడుతూ ఉంటాడు. ఈయన ఇప్పటికే పన్నెండు సార్లు రామాయణాన్ని, పదహారు సార్లు మహాభారతాన్ని తన కళ్ళతోటి చూశాడు. అంటే చిరంజీవిగా జీవించి ఉన్నాడు. భలే కాకి రూపంలో ఉన్న పన్నెండు సార్లు రామాయణం జరిగింది అంటే పన్నెండు చతుర్యుగాలు అయిపోయినట్టేగా. పదహారు సార్లు మహాభారతం జరిగింది అంటే మరి పదహారు చతుర్యుగాలు ఈయన ఉన్నాడు అని. ఒక చతుర్యుగం నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అయితే మరి పదహారు మహాభారత యుద్ధాలు చూస్తే దాన్ని ఇంటూ పదహారు వేసుకోండి, ఎంతకాలం ఈయన జీవించాడు అనేది మీకు అర్థమవుతుంది. అందుకనే అద్భుతమైనటువంటి మెసేజ్ ఇది అని మేము మీకు చెప్తూ ఉన్నాం. ముఖ్యమైనటువంటి రామచరిత్ర మానస్ అనేటువంటి పురాణంలో వీరి యొక్క వర్ణన చాలా గొప్పగా ఒక కాకి రూపంలో మనకి చెప్తూ ఉంటారు. రామనామాన్ని జపం చేస్తూ అమరత్వాన్ని పొందారు అని, త్రికాలదర్శిగా మూడు కాలాలలో భూత వర్తమాన భవిష్యత్తును కూడా తెలుసుకున్నవాడని చెప్తూ ఉంటారు. రామ భక్తుడు అయినటువంటి క్రాగ్ భూషణ్ కాగ్భూషణ్ భగవంతుడు రాముడు యొక్క భక్తుడే. పూర్తి భక్తి తోటి ఆయన జ్ఞానాన్ని వినిపిస్తూ ఉండేవాళ్ళు అందరికీ. రాముడు యొక్క గుణగానం చేస్తూ ఉండేటువంటి ఋషిగా కూడా చెప్తారు. వశిష్ఠ ఋషి నుండి శిక్షణ పొందినటువంటి ఆయన ఒకసారి వశిష్ఠుడు మరియు ఋషి లోమాస్ మధ్య మతభేదం వచ్చిన కారణం వల్ల ఈ యొక్క శాపము లభించింది అని అంటూ ఉంటారు. కాకి రూపంలో ఉండమని శాపం ఇచ్చారు. భగవంతుడి యొక్క కృపని స్వీకరించినటువంటి వాడు కనుక రామనామం భక్తిలో లీనమై ఉన్నటువంటి కాకభూషండి రామచరిత్ర మానసం అనే పుస్తకంలో చక్కగా వర్ణించారు. భగవాన్ విష్ణువు వాహనమైనటువంటి గరుడు ఈయనకి గరుడికి రామ కథ వినిపించారు. ఈ కథ కాకభూషండి రామాయణ రూపంలో ప్రసిద్ధి చెందినది. గరుడు వీనికి జ్ఞానం ఇచ్చాడు కనుక గరుడు యొక్క మరి ఎప్పుడైతే అహంకారం వచ్చిందో భగవాన్ విష్ణువుకి ప్రియమైనటువంటి కాకభూషండి రామ కథ వినిపించమని చెప్పాడు. ఈ అహంకారాన్ని దూరం చేశాడు. అంటే రాముడి అహంకారము రాముడి ద్వారా మరి కథ రామాయణం విన్న కారణం వల్ల గరుడు యొక్క అహంకారం తొలగిపోయింది, ఆత్మజ్ఞానం ప్రాప్తించింది అని అంటారు. వాళ్ళ కాలంలో విజయం పొందారు అని. కాలభూషణ్ అంటే కాల భూషుండి యొక్క మృత్యువు మరియు కాలం పైన విజయాన్ని పొందినటువంటి కథ భగవాన్ శివుడు మరియు రాముడు యొక్క వరదానంతో ఆయన అమరుడయ్యాడు అని చెప్తారు. అందుకే రాముణ్ణి జపం చేస్తూ ఆయన గురించే మరి పురుషార్థం ధ్యానం చేస్తూ ఉంటారు. ఈ కాకభూషండి జీవితంలో రామనామానికి మహిమను మోక్షాన్ని పొందేటువంటి విధానాన్ని వర్ణించేవాడు. ఈయన యొక్క మహత్యం చాలా గొప్పది. ఈ కథ మనకు తెలిసి చెప్తూ ఉన్నారు. భక్తి రూపంలో కూడా అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి. అహంకారాన్ని దూరం చేసేటువంటి భగవంతుని యొక్క భక్తి ఒక్కటే అని కాకభూషండి ఆత్మ, పరమాత్మ మరియు బ్రహ్మాండం యొక్క రహస్యాలు తెలిసినవాడు. ఆయన యొక్క కథ మన ఆధ్యాత్మిక జ్ఞాన శ్రోతలకు రామచరిత్ర మానస్ అనే పురాణాల ద్వారా గ్రంథాల్లో కూడా చాలా చక్కగా వర్ణించడం జరిగింది. రామచరిత్ర మానస్ తులసీదాసు ఉత్తరాఖండలో కాంగ్ భుషుండి కథ విస్తారంగా ఉన్నది. శివపురాణంలో శివుడు కాకభూషండి కు రామకథను వినిపించాడు అని, అమరత్వం యొక్క వరదానము ఇచ్చాడు అని గరుడ పురాణంలో రాయబడి ఉంది. గరుడ పురాణంలో కాకభూషండి సంవాదము, గరుడు మరియు గరుడికి కాకభూషండికి మధ్యన జరిగినటువంటి సంవాదము వర్ణన చేయబడింది. ప్రేరణ సందేశము, భక్తి శక్తి కాకభూషండి యొక్క కథ నేర్పడం జరిగింది. భక్తిలో ఇంత శ్రద్ధ, శక్తి, విశ్వాసము ఉన్నటువంటి వారికి చక్కగా పరమాత్మ ప్రాప్తి లభిస్తుంది. ఈ యొక్క శక్తి వ్యక్తి అమరత్వం యొక్క జ్ఞానమును, ఆత్మ జ్ఞానమును ఇవ్వటం జరుగుతుంది. ఆత్మ జ్ఞానము అనేది అహంకారాన్ని త్యాగం చేసినప్పుడే, భగవంతుని యొక్క కృప లభించినప్పుడే అహంకారము, మోహము సమాప్తి అవుతుంది. ప్రేమ సమర్పణ భావంతో పరమాత్మ దగ్గరికి చేరగలుగుతారు. సమర్పణ ఉంటే అన్ని కష్టాలు వాళ్ళకి దూరం అయిపోతాయి. అందుకని ఈ యొక్క జీవితం యొక్క సత్యాన్ని భక్తులు, జ్ఞానులు పరిభాషను నేర్పేదిగా చెప్తూ ఉంటారు. రామనామం యొక్క భక్తితోటి వ్యక్తి మోక్షాన్ని పొందుతాడు అని జీవితంలో డీప్ ఆధ్యాత్మిక అర్థాన్ని అర్థం చేసుకోవటానికి సహకరిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మీరు కాకభూషండి కథ కొంత విశేషంగాను తెలుసుకోవాలి కనుక మేము మా ఛానల్లో ఈ టాపిక్ని తీసుకొని వచ్చాము. ఈ ఎపిసోడ్లో దీని గురించి చాలా చక్కటి ఒక ఎపిసోడ్లో కూడా మేము చెప్పడం జరిగింది. ఈ కాకభూషుండిని ఒక ఋషిగాను వర్ణన చేస్తారు హిందూ సాహిత్యంలో. విశేష రూపంలో రామచరిత్ర మానసంలో రాముడు భక్తుగా అని మీకు అందరికీ తెలిసిన విషయం. కాకభూషుండి కహానీలో చెప్పబడింది, అయోధ్య శూద్ర వర్గంలో ఈయన పుట్టాడు. శివుడికి శివ భక్తుడుగా ఉన్నాడు. ఒక ఉత్సాహం భక్తులు చేస్తూ ఉన్నప్పుడు అతను గురువు అయినటువంటి మానసికత తోటి దేవత విష్ణువుని విష్ణువుకి అంటే శైవులకి వైష్ణవులకి కొంచెం వ్యత్యాసం ఉండేది. అందుకని విష్ణువు విష్ణువు భక్తులను తిరస్కరిస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి కాకభూషండి తన గురువును తన తన యొక్క సన్మానంను తిరస్కరించాడు. మందిరంలో శివ ప్రార్థన చేస్తూ ఆయన ఉన్నందుకు.
కోప్పడినటువంటి వాడై శివుడు తన యొక్క కృతజ్ఞత భక్తిని సర్ప రూపంలో తీసుకుంటూ ఉంటాడు అని చిన్న జీవి రూపంలో వెయ్యి సంవత్సరాలు నువ్వు జీవించు అని వేల శాపం పెట్టడం జరిగింది. గురువు ద్వారా శాపాన్ని పొందినటువంటి ఈ కాకభూషండి దేవతల్ని ప్రారం ప్రార్థన చేసిన తర్వాత శివుడు అన్నారు, నీకు వెయ్యి సంవత్సరాలు శాపితం శాపగ్రస్తుడు అయ్యావు. ఈ జన్మ తర్వాత నువ్వు కాకభూషుండి రూపంలో అంటే వెయ్యి సంవత్సరాలు శాపగ్రస్తుడై చిన్న జీవిగా ఉన్న తర్వాత రాముడు యొక్క భక్తుడు అవుతావు. దేవతల యొక్క చేతావని కూడా మీకు లభిస్తుంది అని చెప్పారు. తదనుసారంగా దీని అనుసారంగా శాపగ్రస్తుడై జన్మ తర్వాత కాకభూషుండి ఒక బ్రాహ్మణ రూపంలో పుట్టడం జరిగింది. మరియు రాముడు యొక్క మహాన్ అనుయాయి ఒక ఋషిలాగా అయ్యారు. సదా ఎప్పుడూ కూడా కాకి రూపంలో ఆయన ఉండటం ఎంచుకున్నాడు. ఈ రూపంలో ఆయన ఇష్ట దేవతను ఆరాధన చేస్తూ ఉంటారు అని కూడా చెప్తూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని కూడా ఇస్తూ ఉంటారు. అనంతభాయ్ ద్వారా వేద శాస్త్రాల సారమును కూడా మనకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మా దివ్య సందేశాలు, ఈనాటి పురుషార్థం సంబంధించిన వీడియోలు సాక్షి బెహన్ ద్వారా మోటివేషన్, ఇన్స్పిరేషన్, పరం శాంతి యొక్క ఛానల్ ద్వారా మీకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో అద్భుతమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని ముందుకు వెళ్ళాలి అంటే మా కనెక్షన్లో ఉంటూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.